రాష్ట్ర వ్యాప్తంగా మసీద్లో ఇమాం మౌజన్ల వాళ్ళ గౌరవ వేతనం గురించి మన జిల్లా కలెక్టర్ వారికి ఒక వినతి పత్రం ఇవ్వటానికి మసీద్ కార్యదర్శులు, ప్రెసిడెంట్లు అంతా ఇక్కడికి వచ్చి ఉన్నాం, మన మైనార్టీ సోదరులంతాను. ఎందుకంటే గత ప్రభుత్వంలో నెల అయ్యేటప్పటికి ఒకటో తారీఖు రెండో తారీఖుల్లో మౌజన్కి ఇమాంకి పదివేలు, మౌజన్కి పదివేలు నెల నెల వాళ్ళకి గౌరవవేతనం వచ్చేది. వారు వారు ఫ్యామిలీలతో పిల్లా పాపలతో వాళ్ళు హాయిగా కుటుంబాన్ని గడుపుకుంటూ మసీదుకు వచ్చిన నమాజీల్ని, పెద్దల్ని అందరినీ కూడా వాళ్ళ పాల్గొంటూ ఖురాన్లు నమాజులు చదివింతూ నీతి వాక్యాలు బోధిస్తూ వాళ్ళందరికీ సాయం చేస్తూ వాళ్ళు జీవనోపాధి పొందుతున్నారు. మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పది పదకొండు నెలల నుంచి ఒక్క పైసా జీతం వాళ్ళకి రాలేదు, గౌరవ వేతనం రాలేదు. వాళ్ళు చాలా కుటుంబాలతో చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇమాములుగా ఎవరు ఉంటారంటే మసీదుల్లో వాళ్ళకి వెనక ముందు ఏమీ ఆస్తులు లేనోళ్ళు, మరీ పేద కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు వాళ్ళు ఉంటారు. అందులో వాళ్ళకే ఈ పది పదకొండు నెలల నుంచి జీతాలు గౌరవ వేతనం రాకపోతే ఎవరైనా దాతలు వచ్చి వాళ్ళకి ఐదు వందలు, వెయ్యి, రెండు వందలు అలాగిచ్చి వాళ్ళకి జీవనోపాధిని కల్పిస్తున్నారు తప్ప అందట్లేదు. మరి ఇదివరకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నెల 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 అయ్యేటప్పటికి వాళ్ళకి వాళ్ళ గౌరవవేతనం వచ్చేది. వాళ్ళు సుఖ సంతోషాలతో వాళ్ళ పిల్ల పాపలతో మంచి ఆనందంగా గడిపేవారు. ఈ మధ్య పరిస్థితి చూస్తే వాళ్ళ పరిస్థితి చాలా దుర్భరంగా ఉంది. మరి ఈ ప్రభుత్వం మరి ఈ యొక్క కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చాం. సార్ అదేదో చేసి నెల నెల పాత బకాయి ఇక్కడ నుంచి నెల నెల వాళ్ళ గౌరవం వచ్చి గౌరవం వేతనం వచ్చేలాగా వాళ్ళకి ఏర్పాటు చేయండి అని చెప్పేసి జేసీ గారికి ఓ నమస్కారం పెట్టి వినతి పత్రం ఇచ్చాం. మన సీఎం మన చంద్రబాబు గారు ఈ విషయంలో చొరవ తీసుకొని పేద ముస్లిమ్స్కి, పేద ఇమాం మౌజన్లకి వాళ్ళకి జీవనోపాధి కల్పించాలని చెప్పేసి కోరు వారిని వేడుకుంటున్నాం. నమస్తే సార్.
మీరు ఎలా వచ్చి మధ్యలో వచ్చి మీరు ఇదే వచ్చి
చెప్పండి.
అలా సింపుల్గా మీ డిమాండ్ చెప్పాను. కొద్ది పక్క వచ్చండి, పక్క
తీసుకెళ్ళారా? చెప్పేస్తాను చెప్పేస్తాను. ఇదిరా ఖాన్ భాయ్.
సింపుల్గా.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. పదిహేను నెలల కూటమి పాలనలో దాదాపు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాలు తీవ్రమైన సంక్షోభాన్ని ఎదుర్కొంటుంటే అత్యంత దయనీయ దారుణమైన పరిస్థితులు ఎదుర్కొన్న సామాజిక వర్గం ఏదైనా ఉందంటే అది ముస్లిం సామాజిక వర్గం. గత జగనన్న ప్రభుత్వంలో గతంలో ఉన్న అంతకు ముందు ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇమాంకి ఐదు వేలు, మౌజన్కి మూడు వేలు ఇచ్చేటటువంటి గౌరవ వేతనాన్ని ఇమాంకి పదివేలు, మౌజన్కి ఐదు వేలు అంటే రెట్టింపు చేసి సుమారు యాభై ఎనిమిది నెలల పాటు నిరాటంగా జగనన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మరి ఎలక్షన్లు జరిగిన రెండు నెలలతో కలుపుకొని ఇప్పటికి పదిహేను నెలల పాలన పాలనా కాలంలో ఈ కూటమి ప్రభుత్వం కేవలం నాలుగు నెలలు మాత్రమే, అది కూడా కొన్ని చోట్ల ఇచ్చి కొంతమంది ఇవ్వకుండా దఫదఫాలకు ఇచ్చిందంటే మైనారిటీల పైన ఎంతటి దారుణమైన వివక్ష ప్రవర్తిస్తుందన్నది ప్రతి ఒక్కరూ గమనించాలి.
Net on చేయి, నెట్ ఆన్ చేయి, యూట్యూబ్ యూట్యూబ్ ఆన్ చేయి.
సుమారు తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా నూట పద్దెనిమిది మసీదులు ఉన్నప్పటికీ ఏ మసీదు కూడా పదకొండు నెలల బకాయిలో ఒక్క రూపాయి కూడా ఈ రోజు వరకు చేరకపోవడంతో ఆ మసీదులు ఇమాములు మౌజులు జీతాలు లేక, మెయింటెనెన్స్ లేక మసీదులు మూట పడిపోయి ముస్లింల ధార్మిక విలువలకి కష్టం కలిగేటటువంటి దారుణమైన పరిస్థితి భారతదేశంలో ఎక్కడా లేదు, ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తప్ప.
కేటీవీ ఆర్కే న్యూస్ అని కొట్టు. K T V K T V R K News, K T V R K News
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు వారి ఆదేశానుసారం మన జిల్లా అధ్యక్షులు చెలుబని వేణు గారి ఆదేశాలతో తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ గారికి మా రాష్ట్ర అధికార ప్రతినిధి మౌలా అలీ గారితో పాటు జిల్లా వక్ఫ్ బోర్డు మాజీ అధ్యక్షుడైనటువంటి నేను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగరాధ్యక్షులు ఆరిఫుల్లా ఖాన్ గారు, మిగతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరం కలిసి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చి తక్షణం పదకొండు నెలల జీతాలను పూర్తి స్థాయిలో విడుదల చేయాలి.
ఈ క్లిక్ చేయి. గ్రూప్లో షేర్ చేసి వేసేప్పుడు జీపీలో
దాంతోపాటు ప్రతి నెల కూడా ఎట్టి పరిస్థితుల్లో ఒకటో తారీఖు లోపే మసీదులు వేయాలి. లేని పక్షంలో ప్రజా సంఘాలని, ముస్లిం సంఘాలని, సెక్యులర్ వాదుల్ని, మానవతావాదుల్ని కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమించి ఉద్యమించి మసీదులను పరీక్షించుకోవడానికి మేము అంతా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం. జై వై గౌరవ వేతనాలు వెంటనే, గౌరవ వేతనాలు వెంటనే, ఇమాం మౌజన్ల గౌరవ వేతనాలు వెంటనే, ఇమాం మౌజన్ల గౌరవ వేతనాలు వెంటనే, ఇమాం మౌజన్ల గౌరవ వేతనాలు వెంటనే, ముస్లింలకు ఇచ్చిన హామీలు వెంటనే, ముస్లింలకు ఇచ్చిన హామీలు వెంటనే, ముస్లింలకు ఇచ్చిన హామీలు వెంటనే, ఇమాం మౌజన్ల గౌరవ వేతనాలు వెంటనే, బకాయి ఉన్న ఇమాం మౌజన్ల గౌరవ వేతనాలు వెంటనే, బకాయి ఉన్న ఇమాం మౌజన్ల గౌరవ వేతనాలు వెంటనే, ముస్లింలకు ఇచ్చిన హామీలను, ముస్లింలకు ఇచ్చిన హామీలను, ముస్లింలకు ఇచ్చిన హామీలను.
నెరవేర్చాలి.
జై జగన్.
జై జగన్, జై జై జగన్.
లైవ్ అంతా అంతా లైవే.
ఓకే.
ఇదే.